గానాడు జంగమయ్య ఎల్లి వచ్చి బిడ్డ తిన తిండి లేక తపస్సు పట్టినమా, కట్టబండ లేక తపస్సు పట్టినమా బిడ్డ వరకల్లా అయ్యరాము జంగమయ్య జగా రాము జంగమయ్య జగా నా ఊరు జగా నన్నల్లా అడిగినావా జంగమయ్యా, నన్ను కూడా అడిగినావా జంగమయ్యా, నా యొక్క రాజ్యమయ్యా జంగా ఇక్కడికి దగ్గరయ్యా జంగా ఎనభై ఆరు దూరం జంగా పట్నమే చంద్రసేనపురి పట్నము చంద్రసేనపురి పట్నమే రాజు చంద్రసేన మహారాజు. అతను ఒక్క భార్య, నా పేరు చంద్రవాది అంటారయ్యా. ఏంటంటే మా ఇంటి లోపల పిండిలోటి సమానం ఉంది, బంగారం అంటే బానిస తిరుగుతుందయ్యా. చిన్న గుంటల మీద చిన్న నాగల మందలు, పెద్ద గుంటల మీద పెద్ద నాగల మందలు, ఐలోని గుట్టల నాగల మందలు, కొమరెల్లి గుట్టల కోడల మందలు మాకున్నాయ్యా. ఇల్లు దాకా భూములు, కాశీ దాకా కళాలు, ఎక్క గుర్రాలు, ఏర రాజ్యాలు, లాలి మేడలు, అక్క మేడలు, అక్క సిత్తారి మేడలు మాకున్నాయ్యా. మా యొక్క గర్వం అందో జగా అమ్మాని పిలవరయ్యా జగా అడవిలా లేకపోయే జగా అయ్యా బాబాని పిలవరయ్యా జగా అయ్యా చిన్న బాలుడైనా లేపాయనా.
కన్న తల్లి చంద్రవాది దొరసాని జంగమయ్య పాదాలు పట్టుకొని, ఓ స్వామి జంగమయ్యో, అమ్మంట వాడి విల్ల లేదు బడికొయ్య బాబు లేడు జంగమయ్యా. ఆడ తల్లి పది నిందలు మొయ్య వచ్చగానా గొడ్డు నింద మొయ్యరాదే జంగమయ్యా.
పట్టుకో కొంచెం.
ఇంత పేరు అంత పేరు నాకు గొడ్డు పేరు వచ్చింది జంగమా. ఎండి బంగారం వేయ సిరివంతం ఎందుకు, ఆగులు గోగులు వచ్చి బలమేమెందుకు జంగమయ్యా, సంతానం లేదా నేను తౌసు పట్టిన పోలే. ఎండి కొండ జంగమయ్య కన్న తల్లి నీ బుద్ధి మెచ్చిన నీ గానం మెచ్చినా ఈ కన్న తల్లి గర్భ సంతానం ఉన్నదా లేదు సూచవార కళ్ళ వర చేతులుతుంటూ దేవ జంగమయ్యా. అమ్మా భక్తురాలా, నీ బుద్ధి నీ గానం మెచ్చిన బిడ్డ అటు సంతానం లేదా అని సర్వ కష్టపడుతున్నావు నువ్వు. లోకాల మీద లోకాల మధ్య లోకం, మానవ లోకం, లోకం, జగలోకం, కళ్ళ కలిగి ఒక లేదా భార భారత రాజ్యం భార పన్నెండు యావడా.
పంచేతి పనులు చేసేవారు గల తల్లి నీ అందులో బలపడవంటి ఇద్దరు కొడుకుల బలం ఉన్నది, ఇద్దరు కొడుకుల బలం ఉంది తల్లి. కొడుకులు పుడతారు బామా నీ సంతానం ఎత్తాని దేవశంకరునంటే కన తల్లి చంద్రవాతుల సారి. అయ్యయ్యయ్యో ఓ స్వామి సంగమయ్యో, నా గర్భవాత ఉంది ఇద్దరు కొడుకుల బలం ఎత్తనను తండ్రి. ఇద్దరు కొడుకులతో ఆడబిడ్డ కావాలి, ఆడబిడ్డ లేని సాముదామరాదు, సొన్నాయి లేని సొంపు ఎయ్యరాదు, వర్తి వాడలేని చేత ఎయ్యరాదు, అది కుక్కతో సయ్య అటలాడరాదు సంగమయ్య, కులము గాని పొత్తు చెయ్యరాదు, తాడి కిందన పాలు తాగరాదు, తగని వానితో పొత్తు చెయ్యరాదన్నరయ్యా. నా గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టి పెరిగి పెద్దోళ్ళైనాక పెళ్లి రకాలు చేసినాడు మంగళారతి పట్టడానికి ఆడబిడ్డ కావాలి. నా కొడుకుల పడవండి ఏడాది ఒకసారి లక్ష వందలంట రాకిట్ల పండగ అన్న అనుబంధం అయ్యా. నా ఇద్దరు కొడుకులు వాడ కట్టు వాళ్ళు అక్క ఎల్లన్న వచ్చి రాకెట్టు కట్టి వెళ్ళి పొంగ నా కొడుకులు మంది ముఖం చూస్తారయ్యా. నా కొడుకులు పెంచి పెద్ద చేసిన వాళ్ళ పెళ్లి రకాలు చేసిన వాళ్ళకి బంగుళాలు భవంతులు కట్టకుంటే కూరాలు పెట్టడానికి ఆడవిల్ల కావాలి, కడపగలి ముగ్గేసడానికి ఆడబిడ్డ కావాలి. ఆడవిల్ల లేని సాముదారు సంగమయ్యా నాకు ఆడబిడ్డ ఫలం ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ ఫలం ఇవ్వానిగా తల్లి చంద్రావతి అంటే ఎండి కొండ సంగమయ్య ఏమన్నాడు బాబా భక్తునారాయణ ఏమన్నాడు, ఇద్దరు కొడుకుల ఫలం ఉంది, కొడుకులతో బిడ్డ ఫలం ఎత్తగాని అయ్యా ఒక ముచ్చాడున్నాదమ్మా అయ్యా ఒక ముచ్చాడున్నాదమ్మా అయ్యో చూడు సంగమయ్యా రామా ఓ బిడ్డో ఇద్దరు కొడుకుల తోడ నీకు బిడ్డ ఫలమైతే ఇది తల్లి కన్నా ఉన్నదమ్మా రామా. అయ్యా కొడుకుల తోడ బిడ్డ పుడితేనే రామా రామో ఇది పానం వెళ్ళిపోతాదమ్మా రామా రామో, ఇది జీవనం వెళ్ళిపోతాదమ్మా రామా రామో. కొడుకుల బిడ్డని కంటావు కానీ అమ్మాని పిలువని నీ యాది తీరది, పాపాని పిలువని నీ మమ్మ తీరది బిడ్డో. నీ ఎంతగా ఏడు కడియల్లా నీ ప్రాణం వెళ్ళిపోద్ది బిడ్డో. ఉల్లెడ వెలగుల్ల గంటవు గురియ నువ్వు అంటావు, బండెల బొక్కల్ల గంట మోతోని పెంచుకోతు అట్టగట్టలేవు, దూగాలు వాడలేవు, కనవని మధ్య కాని పెంచుకుంటూ బాకి లేదమ్మా. నువ్వు ఇవంటే ఇస్తానమ్మా రామో.
ఈ వంట ఇంత పొమ్మంట పోతన్నవోలే అన్న తల్లి చంద్రవాతికిరా గుండెలకు పిల్లు అని కార్యం మూలవాడి ఎంటనే ఎన్న పొల్ల జిల జల జల వెక్కుతున్నదిరా. అయ్యయ్యయ్యో ఓ స్వామి సంగమయ్యా, నా గర్భవాసం అందు ఇద్దరి కొడుకుల తోడ బిడ్డ పుడితే నా పాన వెళ్ళిపోతాను తండ్రి, నా దీన వెళ్ళిపోతాన్నవా సంగమా. నా కొడుకులు పుట్టిన పోలే ఇతర నేను పిల్లల ఎత్తి కొల్ల సింతుల ఏతి ఏటిల్ల పిల్లి కొనల ఏతి నేనెత్తవత్తునే దంగమా. అది ఓ చూడు దంగమయ్యా, నా గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టిన ఓలే నా ప్రాణం వెళ్ళిపోతే కడుపుతోనే కానీ నేను భూమి మీద ఏ చచ్చినా గాని నా కొడుకులు నా బిడ్డ పెరిగి పెద్ద పెరిగిన ఓలే తొవ్వంటి పోతుంటారా. ఊళ్ళ లోకులు పలకాకులు గడ్డాన కాపులు కమ్మ ఎలవ తరడు ఎలవలు ఏపలు కుర్ర గొల్ల మాదిగ మాల తెలుగు దగ్గర కుమ్మరి కమ్మరి సార సాగలు ఏ జాతి మనకుండ దంగమయ్యా. ఈ తొవ్వంటి పిలగాళ్ళు ఎవరి కొడుకులు ఎవరి బిడ్డలంటే చనిపోయినగా తల్లి చంద్రవాది కొడుకులు చంద్రవాది బిడ్డ అంటే సచ్చినా సంతోషమై సంగమయ్యా. నాకు సామంటే సంతోషం రాదు రామారావో, అయ్యా బతకంటే భారం ఉన్నది సంగమయ్యో, నాకు బతకంటే భారం ఉన్నది సంగమయ్యో. గానాడు కన తల్లి చంద్రవా దొరసాని ఏమన్నది, బతకంటే భారం ఉన్నది, సావంటే చాలా సంతోషం ఉన్నది ఓ సామి సంగమయ్యా. నా పాన మీద పర్వాలేదు, దీని మీద పర్వాలేదు, తొవ్వంటి నా కొడుకులు నా బిడ్డ పోతుంటే పొలాని చంద్రావతి కొడుకులు చంద్రవాది బిడ్డ అంటే సచ్చినా నాది విసరకమందునయ్యా. నేను కాని భూమి చేసిన ఇళ్ళ లోకులు నా పేరు వెళ్తారు జంగమయ్య, నాకు సంతానం ఇయ్యమని కా తల్లి గరిగట్టిగా మాట్లాడుతున్నది. నీ గర్భాన ఇద్దరు కొడుకులు బిడ్డ జన్మించిన వాళ్ళు ఏడు గడియల్లంటే ఏడు రోజులు నీ పానం వద్దని చెప్పిండు దేవా జంగమయ్యా. సంకదులు చెయ్యి సంజయ్ యుబి తీసి కనదల నొట్టికి బొట్టు పెట్టిన కాకోల కన్ను మూసి పిట్టలు నోరు తెలిసి రెండు వస్త్ర పాదములు దగ్గర రెండు వస్త్రములు కిందికి ఇసినట్టయితే నీ అంగిళ్ళ పరమేసి పోతా బాలా భక్తురాలని శంకదుల చేయి దేవదారి పరము తీసిన పలము బలము మూడు గీతలు పెట్టిన ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ పుట్టన జీవించి దేవనాడు దేవా జంగమయ్యా. అమ్మ ఆలస్యం కూల్చం అవుతే విషమైపోతుంది, సంతానం వేసి వెళ్ళిపోతా అని అయ్యయ్యా గురుడు రోదంగమయ్యారో ఏమయ్యా గురుడు రోదంగమయ్యారా ఉన్నాడా? అయ్యా కట్టుకురా ఉన్నాడా? కన్న తల్లి గర్భంలో సంతానం ఎత్తుండు ఎండుకొండ దంగం ఎవడ రాయన్నవ్వా. మరి ఎవడా దేవుడు దగ్గర ఉండాలి. మేము సప్పాటు కొట్టు అందరూ అందరు సప్పాటు కొట్టు రవా సప్పాటు ఎవరెవరు కొట్టరు వాళ్ళు పాత సంతవాళ్ళు అవుతాయి. అయ్యా ఎగురు దంగం అయ్యా
<laughs>
లాగాజీ కొడితే పింఛన్ కాడి కొంగ లాగాజీ కొడితే మనకి కొడుతుంది కదా.
చప్పట్లు చప్పట్లు అంటే ఈ శాంతరాజు పిల్లగాడ కొట్టిన చప్పట్లు ఎక్కడ కొట్టలేదమ్మా. చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందమ్మా.
అయ్యో
నువ్వు అట్లే
ఇలా అయ్యాల మా మున్సిపాలిటీ కానీ పాటలేనా మాటలేనా మాటలేనా మేకలే ఊగుతారు
చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందమ్మా. ఏ కథ కాడికైనా ఏ మహాభారతం కాడికైనా
ఆరాలేనా? అందుకే బాగా మాట్లాడుతున్నావు అంతేనా?
ఏ కథ కాడికైనా ఏ మహాభారతం కాడికైనా ఏ భాగవతం కాడికైనా గాని అక్కడ ఉన్న కళాకారులు చప్పట్లు కొట్టమన్నాడు కొట్టాలి. చప్పట్లే కళాకారులకు సన్మానం అన్నారమ్మా. ఒకవేళ చప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టపేరు అనుకో, తెల్లార సెలకల్లా చేతులు గిట్ల కొంకర్లు పోతాయమ్మా, ముతి గిట్ల అంకర పోతుందమ్మా.
పని బాగుంటది ఇక. అంతేనా పోరాదు,
ఆడోళ్ళకైతే తెల్లారు లేస్తే ఆకిలు రాదు, అలుకు ఎల్ల రాదు, ముగ్గయ్య రాదు.
అంటలాడ పోరాదు, ఈ ఊరోళ్ళు బాగా పోతారు.
మొగ మొగళ్ళకేమో పెగ్గులయ్య రాదమ్మా. మన చలికాలం గోలే సడిదైందనుకో ముక్కు పండి శివుడి కారుతుందమ్మా.
అది
కాదు, దేవుడు ఫలమయ్యని అత్తే గిట్లా గిట్లా ఎగురుతుంది.
ఆగో
ఇట్లా ఇట్లా తిని యోవా
అయ్యో
పరిగెత్తాయో
యోవా
బాగా నువ్వు తలకాయ పరిగెత్తాలి.
దేవుడు అంటే నమ్మినావా?
ఓ లచ్చు, నేను చెప్పదా కించమైనవా?
ఆమె పేరు లచ్చమ్మ కాదు, ఎన్నో వెళ్ళవా
ఎల్లవా.
ఓ ఎల్లడవు, నేను చెప్పదాకి నువ్వు నేను చెప్పినాక నువ్వే చప్పట్లు కొడతావు మళ్ళా. చేతులంకర వెనక వచ్చేది చలికాలం అమ్మా.
మేకలు బాగున్నాయి కాళ్ళు.
ఆనకాలం మేనక చలికాలం వస్తుంది. ఆనకాలం గోలే ముసుర్లు పెడతాయమ్మా. ముసుర్లకు సరిదవుతుంది, ముక్కు పోటీ శివుడి కాస్తుందమ్మా.
ఇంట్లో పడితే నాకేం పని?
ఓ మా సింగారం రెండు కప్పుకునే సరే పెడతారు.
నాకేం సాగు సాధిగా
నువ్వు కైకి పోవా? పత్తి పోవా? కరవా?
నువ్వు రోజు రోజు
ముక్కు పొడి శివుడి కాస్తుందమ్మా. ఈ మొండేళ్ళ తోటి తీద్దామంటే తీయత్తదా?
తీయరాదు.
ఈ చెయ్యి వాటి ఇటంటే ఈ చెంప గంధం పెట్టినట్టు అవుతుంది. ఈ చెయ్యి వాటి ఇటంటే ఈ చెంప గంధం పెట్టినట్టు వెళ్ళడు. అట్లా గిట్లా ఒక అనుకో అటు ఇటు చూడాలి, ఎవ్వరు లేని చూడాలి. ఈ రెండు మొండేళ్ళ పట్టాలమ్మా. దగ్గరికి ఎత్తుకొని నాలుగు అద్దుకున్నాడే అమ్మా.
చేతులంకర వెళ్ళిన సంగతి అట్లుంది కానీ మూతంకర వెళ్ళిన సంగతి ఎట్లుంటదంటే సద్దుల బతుకమ్మ పండుగ నాడు సత్తిపిండి చేసుకుంటామమ్మా. మీరు ఇక్కడనే చెరువు కట్టకు బతుకమ్మలు వేస్తారు. ఆ బతుకమ్మకు చెరువు కట్ట కాడేసి ఆ బండల మీద నిల్చొని అచ్చుకో ముచ్చుకో ఆడంగా ఎవరల్లా అరసైన వాళ్ళు అది నెంబర్ అరసైన వాళ్ళు ఎక్కడికి అచ్చుకో ముచ్చుకో ఆడంగా సత్తిపిండి తీసి రోడ్లో పోసుకుంటే సోరడు పోసినట్టే ఉంటది ఎల్లడు.
ఎల్లవా
అది నెంబర్ అరసైన ముంగడికి పోయి ఆఫు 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 అంటే ముంగడలో పౌడర్ వేసినట్టే అవుతుందమ్మా. మీరు చప్పట్లు కొట్టు అంటే ఇక్కడ ఎందుకు కొడతారు? ఎల్లడు ఎల్లడు ఆ సీరియల్ పాడుగాను మొద్ది కారుగాను భయమ్మా.
చూస్తుంది.
మొగలి రేకులు ఇత్తారాకులు కార్తీక దీపం ఆట కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట కోడలు కొడుకు పెళ్ళం కాబట్టి మంచి పెళ్ళం అవుతుందమ్మా. వానికి పేరు దొరకక సీరియళ్ళకు పేర్లు పెడితే చూసేటోళ్ళందరూ పిచ్చోళ్ళు అయిపోతున్నారమ్మా. పొద్ది కారు గాను భయం మా ఇలా ముందు ఎల్లమ్మ టీవీ ముంగట ఊకుంటారమ్మా. దాపన టీవీ టీవీ చూడంగా పిల్లగాళ్ళకి అడ్డం వచ్చిరనుకో, ఏ పొడారు జరుగు కార్తీక దీపం పోతుంది అంటారు. తప్పన రాత్రి కాగా గా డాక్టర్ బాబు సీరియల్ రాగా తప్పన కరెంటు వేందనుకో, గా రాత్రి కరెంటు అనుకున్నది లేవలకుండే అమ్మా.
ఒర్రనీయదు అస్సలే.
మరి నాకు నరకమని సావు కానీ ఇప్పుడే కరెంటు తీసేయనకి ఇప్పుడే సీరియల్ వాడన్నా అని కరెంటు తిట్టు రాని తిట్లు రాయరమ్మా. గా సినిమాలల్లో చిన్న చిన్న బట్టలు వేసుకొని హీరోయిన్లు ఎగరంగా
నాన్న
ఏం కావాలి నీకు కథ చెప్పు.
అయ్యో అది కాదు ఆగు.
ఎట్లా చూసినా
అయ్యో అయ్యా గురుడు
ఇది చెప్పనే కదా జోకులు ఏం చదవలేదు, రెండు అప్పు అడ్డం వచ్చారు.
అయ్యవ్వా ఎల్లవ్వా నీ కథ మంచిగా మంచిగా చెప్తాం కానీ ఊకే గుల్వకు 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 కలవేన కాడ వెనకవేన గుల్వాడు గుల్వకు మా మీద.
మీ ఇద్దరు చెప్పాలా? మీరిద్దరు ఏమవుతారు? అక్క చెల్లెలేనా?
ఆ ఎండికొండ దేవా దంగమయ్యా ఏమనాయ గుట్టల గుప్తమైండు పోగా శంకరుడు.
గుడి లోపల కన్న తల్లి చంద్రవాది తెలుసాని అమ్మా. ఇలా నాడు కనుకనేమి పరమాత్మ మెచ్చిండు, పలమూడి కట్టిండు, సహదేవుడు మెచ్చిండు, సంతాన బలమూడి కట్టినము. వెనక కూడా వేసుకున్న భర్త బేడికి వెళ్ళిపోయింది అమ్మా. నాద ప్రాణేశ్వర సంతాన బలము దొరికింది నాదా. కట్టు కట్టు ఏడేడు నాగమల్లి వెనుకకు మలుపోనాడు కల్లా.
పైసలు రావద్దా?
ఏడేడు నాగమల్లి వెనుకకు మళ్ళీ పెరిచిన నాగమల్లి సిద్ధపరుచుకున్నారమ్ము.
చిన్న లాగల బండి లోపల కొండంగా కూర్చొని భార్య భర్తలు కాదు చంద్రసేనపురి పట్నమే పట్నం బాటలు పట్టుకొని ఎట్లా పోతున్నారమ్మో భార్య భర్తలైనా గుణ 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 గున్న బావిలో లేరో నాటికి నేటికి నాటికి నేటికి కాలమెట్ల మారెరా, కాలమెట్ల మారెరా. ఆనాటి పెద్దయ్యలు ఆనాటి చిన్నయ్యలు అంచు దోతులు కట్టి బదల కొంట వత్త ఉంటే దేవునోళ్ళు ఉన్నారు, దేవునోళ్ళు ఉన్నారు. ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ములు ఇరికిరుకు పయం చేసి ఇబ్బందుల పడ్డరు, ఇబ్బందుల పడ్డరు, ఇబ్బందుల పడ్డరు. ఆనాటి పెద్దవ్వలు ఆనాటి చిన్నవ్వలు బారేడు కురండు ఆయన నూనెలు పెట్టి బాగా దువ్వినారు, బాగా దువ్వినారు. ఈనాటి వదినాలు ఈనాటి అక్కాలు ఈనాటి చెల్లెళ్ళు ఇప్పి కటింగులాని అంది అందుకే ఎంటికలకు గుంజిలబ్బరేసిరో గుంజిలబ్బరేసిరో. ఆనాటి వదినాలు ఆనాటి మరదళ్ళు బావలు వత్తుర్రంటే మరదలు వత్తుర్రంటే భయపడి జరిగింది రో, పండుకుని పడ్డరు. ఈనాటి వదినాలు ఈనాటి అలా ఈనాటి మరదళ్ళు ఈనాటి వదినాలు బావలు వత్తుర్రంటే మరదలు వత్తుర్రంటే కుర్చీ మీద కూకొని పేపర్ చదువుతున్నారు, కాలాడిస్తున్నారు. టీవీలు ఎయ్యబట్టి సింపుడెక్కువాయరు, సింపుడెక్కువాయరు. సెల్ ఫోన్లు ఎయ్యబట్టి సుఖాలెక్కువాయరు. ముక్కు తక్కలేనాడు ముఖ్యమంత్రి రాయరు, అక్రమ ముక్కరానోడు వార్డు మెంబర్ ఆయరు. ఏమి తెలివనేడేమో ఎంపీటీసీ ఆయరు. జాతిరి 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 మోయమ్మ జాతిరాటాలాడుదామా మోయమ్మ.
భార్య భర్తలు కాదే అమ్మా. భార్య భర్తలు కనుకనేమి ఏడేడు వాకిళ్ళు వదనాల వాకిట్ల ముత్యాల వాకిట్ల కచ్చనమ్ము లోగిళ్ళ లోపల లోపల అడుగు మిందల్ల దాసి బిడ్డల తలవ కాంతలు దాసి బిడ్డల వెళ్తానా అని. అమ్మా దాసి
ఓ ఓ ఓ
ఏం చేస్తున్నావమ్మా లోపల?
నేను లోపల పొయ్యిల బూడి తీసి ఇంట్లో మీద వస్తున్నావా?
మంది కొంపల మీద పోతుంది.
మంది మంచి బాధలు బిడ్డ, మంది కొంపలు మునిగాలి, మన కొంపలు ఇవ్వాలి.
ఆ మన కొంప మంచిగుంటది అలా మంది కొంప ఎట్లుంటే మనకెందుకు?
ఆ పారని కొంప మీద పోయి మంచిగా నెత్తుంది.
అమ్మ దాసి సోనాలి బింద్రే
వస్తుంది చిట్టి.
ఏం చేస్తున్నావమ్మా లోపల?
అది లోపల బట్టరాయికి చేసి బాత్రూంలో స్నానం చేస్తున్నారా
ఓ దొంగ బయటికి ఇవన్నీ కుర్చీలు ఉండగా అవన్నీ గద్దెలు ఉండగా బట్టలు ఎక్కిసడి బాత్రూంలో కూకుని పేపర్ అవుతున్నావా నువ్వు?
ఆ
చెప్పే.
అమ్మ దాసి
ఆ.
ఏం చేస్తారు మీరు లోపల?
మేము లోపల లోపల మిద్దెల లోలంచుల మేడలు ఉన్నాం.
ఆ.
దొరసాని బయటికి వెళ్ళిపోయి దొరసాని తీసుకొస్తాం.
తీసుకురా పోరు మరి.
మరి చూడరాదు ఆయన ఏడుగురు అపరంగి దాసి వాళ్ళు చూడరాదు నాయన లోపల మిద్దెల లోలంచు కూడా తీసుకొస్తావానైనా.
వచ్చినావా?
ఏడుగురు అపరంగి దాసి వాళ్ళు చూడరాదు వత్త వల్ల తోటలు నిత్త వల్ల తోట వెళ్ళిపోతామని చూడరాదు కంద కథలు ముఖాలు దాసి రవాజు పట్టుకోనిరా. ఎట్లా పోతున్నారే వరారా కసోరి కాల వల్ల రాత్రి కిందో ఎదరాయే రాత్రి కిందో ఎదరాయే రాత్రి కసోరి రాత్రి పాలల్లో ఉయ్యరాలే రాత్రి పాలల్లో ఉయ్యరాలే రాత్రి పాలు మా ఇంట్లో కిసయ్య పాసే ఉండినావు పాసే ఉండినావు కిసయ్య పాలు లేకపోతే గోపిక నెయ్యన్న వయ్యరావే గోపిక నెయ్యన్న వయ్యరావే గోపిక నెయ్యి లేకపోతే గోపిక పెరుగల్లు వయ్యరావే గోపిక పెరుగల్లు వయ్యరావే గోపిక పెరుగు లేకపోతే గోపిక కళ్ళలో వయ్యరావే గోపిక నీళ్ళల్లో వయ్యరావే గోపిక నీళ్ళు మా ఇంట కిట్టయ్య నిండుగా ఉన్నాయే నిండుగా ఉన్నాయే కిట్టయ్య. ఏడుగురు అపరంగి రాజు వాళ్ళు చూడరాదు దొరబేడికి దొరసాని వేడికి ఎరవచ్చినారు.
వారి చంద్రమతి కాదు కదా ఓ దేవుడా, వారి సత్యమైన పెట్టినారే నారాయణ, వారి గుడి పాదాలు కడిగే ఓ దేవుడా, వారి గుడి పిల్ల దొరికినారే నారాయణ, వారి రూపాయలు కడిగినారే ఓ దేవుడా, వారి ఎడమ పిల్ల దొరికినారే నారాయణ. అవ్వ దొరసాని గారు నువ్వు పోరొక గడియ రారొక గడియ అక్కడొక గడియ ముఖాలు మూడు గడియలు ఇస్తావు దొరసాని గారు. నువ్వు వేరే కాడ దొరసాని కాయ అయితే పండు అయితే బలం దొరికింది దొరసాని గారు. అయ్యో అక్కడ కూడా చెప్పరాదా దొరసారి, అయ్యో నా తోటి చెప్పరాదా దొరసాని. అవ్వా దొరసాని
నేను పోయిన కాడ పూత పోసి కాత కాసి పండై బలము దొరికింది.
అక్కి కొడలు తీసుకురమ్మని దొరసానికి జామ పండు దానిమ్మ పండు జామ పండు దొరికిందట.
ఆ చెల్లె మామిడి పండు.
ఓ లొల్లి, మా అమ్మగారి కోడి పిల్ల బలగ మాత్రం ఓ ఎల్లరు ఇదో దాకా కథ చెప్తాను, అద కథలు కురాకి ఇప్పుడు బాగా ముచ్చట పెడతాను.
ఓ ఎల్లరు.
నేనేం ముచ్చట పెడితే
ఏ ఊరుకో, ఏం సింగారు నాటి మనిషి కాదు, నాటి కథ కాదు కానీ.
ఇగో
నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు
అవ్వా దొరసాని,
అమ్మ దాసి, నేను నిన్న మొన్నటోళ్ళనే ఉన్నా.
ఇదే.
అవ్వా నువ్వు నిన్న మొన్న ఎందుకున్నావు అవ్వా? కింద సన్నం మీద సన్నం నట్టడ మామల గౌను తీసకు పొంగట్టాడు నువ్వు అవ్వా.
కింద సన్నం మీద సన్నం నట్టనను ఏమో గౌన్లో లేచిండు
తాతరాజ్ బెల్లకడ సిమెంట్ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్
స్పీడ్ బ్రేకర్ ఉంటా చూడు ఈ రోడ్డు మీద, స్పీడ్ బ్రేకర్
దొంగ బొజ్జి గట్ల కాదే.
ఎట్లనే
ఎట్టనే ఇప్పుడు ఎట్టెట్లున్నావవ్వా?
నేను ఇప్పుడు అట్లున్న మనిషిని అంటారు.
ఎట్లెట్లా
ఎట్టెట్లున్నావు?
పోనీ అలా అలా పెడుతుంది.
ఓ నా సంవత్సరం పెట్టు. గట్ల కాదే, నేను ఇప్పుడు నీళ్లు పోసుకున్నాను అంటారు.
ఎట్టనవ్వా ఇప్పుడు? ఓ అంటే మేము గలీజ్ లాంచావా? నేను పొద్దుగాలనేమో గర్ర నీళ్ళు పోసుకుంటా, మధ్యాహ్నం సన్నీళ్ళు పోసుకుంటా, పొద్దుకి పిండ నీళ్ళు పోసుకుంటా,
రాత్రి గడ్డ నీళ్ళు పోసుకుంటుంది.
గడ్డ నీళ్ళు పోసుకుంటా. అర్ర
సర్వరోగ నివారణ అది.
అవ్వా ఎట్టనవ్వా ఇప్పుడు
గట్ల కాదే, నేను ఇప్పుడు నేను ఇప్పుడు
అలా అన్నదమ్ములు ఐదు పోసుకుంటారు.
నువ్విప్పుడు
ప్రెగ్నెంట్ నువ్వు అంటారు.
అంటే మహిళా సంఘానికి నా భార్య ప్రెసిడెంట్, తాగుడు సంఘానికి నేను ప్రెసిడెంట్, తిరుగోలు సంఘానికి నా కొడుకు ప్రెసిడెంట్.
తాగుబోతు.
నువ్వు ఏ సంఘానికి అమ్మా?
గట్ల కాదే, నేను ఇప్పుడు నువ్వు ఇప్పుడు పొట్టతోటి ఉన్నాను అంటారు.
ఎట్టనవ్వా ఇప్పుడు నువ్విప్పుడు? ఓహో పొట్టతోనున్నావా? పొట్టతోనున్న పొలానికి ఏం చేస్తారే అన్న? ఏమో తెలియదు ఆయనకు. పొట్టతో ఉన్న పొలానికి ఇంత ఊరే తీసుకురావాలి, ఇంత పొట్ట తీసుకొచ్చి గిలాసా పోసి దొరసానికి తాగుతున్నావు అనుకో, గంట ఇంత గంట పెడుతుంది, గొలక జాడి గొలక పెడుతుంది.
గట్ల కాదే అమ్మ దాసి, నా కడుపు లోపల.
ఎట్టనమ్మా ఓ లోపల.